పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత తమపై ఉందని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని బెజ్జంకి, ఇల్లంతకుంట, మానకొండూరు మూడు మండలాలకు నూతన మార్కెట్ కమిటీ చైర్మన్లు నియామకమయ్యారు. ఈ సందర్భంగా వారికి ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ నియామక ఉత్తర్వులను అందజేశారు. మానకొండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా మర్రి ఓదెలు యాదవ్, బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పులి కృష్ణకుమార్, ఇల్లంతకుంట మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఐరెడ్డి చైతన్యలకు వారు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నూతనంగా ఎన్నికైన చైర్మన్లకు శాలువా కప్పి సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నికైన వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. కార్యకర్తలు పదవులున్నా లేకున్నా పార్టీ కోసం కష్టపడాలని సూచించారు. పదవి రాని వారు నిరుత్సాహపడకూడదని అన్నారు. పదవీ కాలం రెండేళ్ల పాటు ఉంటుందని, ఆ తర్వాత ఇతరులకు అవకాశం కల్పిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నూతనంగా నియమించబడిన మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు అంతా కలిసికట్టుగా స్థానిక నాయకులు, అధికారుల సమన్వయంతో మార్కెట్ కమిటీల అభివృద్ధితో పాటు ఇటు రైతులకు మెరుగైన సేవలు అందిస్తూ నియోజకవర్గాల్లో మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్లు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ తమ శ్రమను గుర్తించి ఇంతటి పదవిని అప్పగించినందుకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మంత్రి పొన్నం ప్రభాకర్లకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నిన్నటి రోజు సాయంత్రం ఉత్తర్వులు రావడం జరిగింది. దాంట్లోపల ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గంలో మానకొండూరు మండలం లోపల మన మర్రి ఓదెలు గారిని చైర్మన్గా నియమించడం జరిగింది. వారిని ఒకసారి ఇక్కడికి వస్తే అందరికి పరిచయ కార్యక్రమం కూడా అవుతుంది. అదేవిధంగా మరి బెజ్జంకి మండలానికి మార్కెట్ కమిటీకి కృష్ణకుమార్ పులి కృష్ణకుమార్ని చైర్మన్గా నియమిస్తూ నిన్న ఉత్తర్వులు.
బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు ఎంఏ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేతుల మీదుగా జియో కాపీ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, గత పదిహేను ఇరవై సంవత్సరాలకి నేను పార్టీ పార్టీలో పనిచేస్తున్నాను. చాలా సిన్సియర్గా పనిచేస్తున్నాను. ఎలాంటి ప్రలోభాలు పెట్టినా కానీ లొంగకుండా పార్టీలో క్రమశిక్ష క్రమశిక్షణగా పనిచేస్తున్నాను. నా శ్రమను గుర్తించి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్గా బెజ్జంకి మరియు గన్నేరు.
వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి నా కాంగ్రెస్ సీనియర్ మరియు జూనియర్ కార్యకర్తలందరికీ కూడా నాకు మాకు ఈ మార్కెట్ కమిటీ ఇల్లంతకుంట చైర్మన్గా బాధ్యతలు అప్పగించినందుకు మా యొక్క కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతులకు మద్దతు ధర కానీ మరి ఇతర అవసరాలు ఏదున్నా కూడా మేము కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి మాకు రైతు యొక్క సాధక బాధలు అనేటి పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి ఇక్కడ.
మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినందుకు మరి గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మరియు ఎంపీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మండల నాయకులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను.